దాన్ని వర్కౌట్ చేస్తారు. మీరు కూడా ఏ ఏ జిల్లాల్లో మీకు ప్రాబ్లం ఉందో, ఎలిఫెంట్ అయితే అందరికీ అవేర్, ఓన్లీ మంకీస్ ఒకటి ఎవ్రీవేర్, అది మరి dogs ఒకటి.
Sir
These are all predominant problems.
sir N T R district sir, regarding monkeys mainly horticulture కానీ ఏదైనా క్రాప్ కన్వర్షన్ ప్రమో ప్రపోజ్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేది ఇదే సార్ మనకు అబ్జర్వేషన్ సార్. కోతులు వచ్చినాయి, తినేస్తున్నాయి, అన్ని పీకేస్తున్నాయని. We tried on రెండు మూడు ఆప్షన్స్ సార్. మంకీ క్యాప్చర్స్ అంటే పబ్లిక్లో కూడా ఉన్నారు సార్ చాలామంది. వాళ్ళని పిలిపిస్తే ఒక అతను ఒక టీం వచ్చి one monkey capture seven fifty rupees అడిగారు. అంటే జీపీ ద్వారా చేయించేద్దాం అనుకున్నాం గ్రామ పంచాయతీ ద్వారా. సో వన్ మంకీ సెవెన్ fifty అడిగారు. Then negotiation అంతా then he came to three hundred sir. వాళ్ళ మెకానిజం ఏంటంటే ఒక దగ్గర పట్టుకెళ్ళి ఇంకొక దగ్గర వదిలేస్తున్నారు. So one village solution become problem for other village. Then we wanted solution the forest sir. ఫారెస్ట్లో సార్ చిత్తూరు జిల్లాలో ఒక దగ్గర తె- చేసినట్టు ఉన్నారు సార్. ఫారెస్ట్లో పెద్ద పెద్ద ఇప్పుడు ఇవన్నీ మనం ఇక్కడ కూడా పక్కూర్లో ఫారెస్ట్లో వదిలితే మళ్ళీ అక్కడక్కడ తిరిగి ఊరికే వస్తాయి sir. So now we want some captive area in the forest, అంటే not disturbing the habitat but at the same time containing them in one place
There are uh, two types of uh, monkeys are there. One is an endangered one with uh, white hair will be there.
sir. అవును sir,
Uh, and the regular monkeys can be, uh, uh, I mean, we can do something about it. These are uh, protected animals, one particular group.
అవును sir.
So we don't, we have to look uh, which, uh, what kind of species are there.
ఆ, తమరు చెప్పింది ప్రొటెక్టెడ్ ఇక్కడ ప్రాబ్లం లేదు సార్ మనకు.
Okay.
జనరల్గా ఉన్నాయి ఉంటాయి సార్, గ్రే కలర్ ఉంటాయి చూడండి సార్, అవే ఎక్కువ ఉన్నాయి, అవే main damaging also sir.
No, we had discussed about it and uh, I think we'll take a note of it.
Yes sir.
We'll,
Sir ఇంకొకటి సార్, అంటే ఆ, మన కాన్ఫ్లిక్ట్ వచ్చింది కాబట్టి in my district I have specific issue of wild cow sir. ఈ చందర్లపాడు మండలాల్లో వైల్డ్ క్యాటల్ ఐలాండ్ నుంచి వస్తున్నాయి సార్. అవి ఏమైంది, ఎందుకు వచ్చిందంటే హిస్టరీ కొంచెం స్టడీ చేస్తే ఇంతకుముందు ఐలాండ్లో గడ్డి అవన్నీ ఉండేది, గ్రాస్ ఉండేది, they used to be there. ఈ మధ్య ఏమైందంటే అక్కడంతా సుబాబులు వేసుకున్నారు సార్ ఐలాండ్స్లో. ఐలాండ్ కూడా ఎక్కడ ఉన్నాయి, అటువైపు గుంటూరు అంటే పల్నాడు జిల్లా, ఇటువైపు ఎన్టీఆర్ జిల్లా సార్. అక్కడంతా సుబాబులు వేసేసరికి దీనికి మేత లేకుండా పోయి అందరూ ఊరి మీద వచ్చేస్తున్నాయి. సో ఈ నార్మలీ ఈ ప- పంటలు వేసినప్పుడు నా ఈ నార వేసే టైంలో వచ్చేసి కొంచెం పాడు చేస్తున్నాయి సార్. అది ఏంటంటే మొత్తం స్టడీ చేసాం సార్, విత్ డ్రోన్ కూడా పెట్టి చేసాము. వాళ్ళ ప్యాటర్న్ ఆఫ్ మైగ్రేషన్ ఎలా ఉంటుందంటే two hundred three hundred group వస్తాయి సార్. ఒకసారి ఒక ఏరియాకి వచ్చిందంటే ఇంకా అది ఏ పంటను కూడా మొత్తం తొక్కేస్తాయి లేదా తినేస్తాయి. మనుషుల దగ్గరికి వెళ్తే they will attack human also sir. So అట పరిస్థితిలో ఏం చేద్దామని రెండు మూడు ఆప్షన్స్ వర్కౌట్ చేసాం sir. One is sir wild cattle sir.
these are wild cattle, wild cattle.
Wild ఎందుకు అయ్యాయంటే అవన్నీ ఒంగోలు బ్రీడ్లా కనిపిస్తాయి సార్ చూస్తే. చిన్నగా ఉన్నప్పుడు పట్టుకెళ్ళి పాలితే మంచిగానే ఉంటాయి అవి. But once they wildly grow they hesitate come in contact with human being. చూస్తే అయితే పరిగెడతాయి లేదా మీద పడతాయి, అలా ఉంటుంది సార్. క్రాప్ అయితే కంపల్సరీ నాశనం అయిపోతా ఉంది. దానికి రెండు ఆప్షన్ చూసుకున్నాం సార్. నేను పల్నాడు కలెక్టర్తో I had V C also with them. అక్కడ ఏం చేసామంటే ఆ ఐలాండ్లో అయితే ఉందో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఉంది సార్ ఏరియా, అక్కడ సుబాబులు వేసుకున్నారు. అవన్నీ యాక్చువల్లీ పట్టా లీజు సార్, ఏక్సల్ లీజు పట్టా ఇచ్చున్నారు. ఆ రైతులతో మాట్లాడితే వీలైతే అక్కడ గడ్డి పెంచుదాం మనమే, సో that cow అక్కడే ఉండిపోతాయి. ఇది వన్ ఆప్షన్.
రెండోది ఏంటంటే it comes around twenty five kilometres sir. ఎక్కడైతే మా జిల్లాకు వచ్చే అవి మీద పడుతున్నాయో అక్కడ అక్కడ గడ్డి వేసి గడ్డి వేస్తే అక్కడ ఉంటాయి. మళ్ళీ అటువంటి ఇక్కడ వచ్చే టెంప్టేషన్ ఉంటే we will go for solar fencing sir. దానికి one point two five crore estimate వచ్చింది. అది కూడా చేసి పెట్టుకున్నాం sir. Sir support is required from some department sir. అది
కాదు, నేను అడిగేది ఏంటంటే మీకు అక్కడ అది మేనేజ్మెంట్ ప్రాబ్లం తప్ప ఇది not a wild animal.
Sir ఇది వైల్డే సార్. ఎందుకంటే it was never domesticated sir. It never came in touch with human being. అవి వైల్డ్లోనే ఉంటున్నాయి, అక్కడే రిప్రొడ్యూస్ చేస్తున్నాయి, అక్కడే ఉంటున్నాయి. ఈవెన్ తాడు కూడా లేదు దానికి.
ఎక్కడ ఉంటాయి ఇవి?
ఐలాండ్లోనే ఉంటున్నాయి సార్. లంక గ్రామ లంక ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉంటున్నాయి. నేను అది కూడా ఎలా వెళ్ళాయి ఇవి అంటే, ఇంతకు ముందు people used to go for wild culti దీనికి మేత వెళ్ళినప్పుడు ఒకటి రెండు ఉండిపోయే ఉంటాయి సార్ ఫారెస్ట్లో. So people never used to bother. అవి అక్కడే ఉన్నాయి, అక్కడే పెరిగాయి. Now the number increased around two thousand ఉన్నాయి సార్ టోటల్. డ్రోన్లో మనం తీసి చూసాము, ఒక టూ త్రీ గ్రూప్లో ఉంటాయి. They go in group, come in group, more than two thousand ఉన్నాయి సార్.
Maybe they should.
Number పెరిగేసరికి దాని డిమాండ్ పెరిగింది, grass demand.
Sterilization is one issue. Sterilization and uh, they should be uh, confined to one particular area.
Sterilization ఇవి కూడా ఎట్లా yeah Confine to particular area చేయాలి.
అట్లా చేయాలి. Confined to particular area. And this comes under uh, animal husbandry or uh, wild, uh, forest animal.
Two thousand అన్నారు. Animal husbandry and
Forest
ఎలా వస్తుంది?
forest department can work it out.
Chiranjeeviji, uh,
Both of you can have some assessment.
sir, Kantilal, Sir, sir. This comes, this falls under uh, forest department or uh, animal husbandry?
I think Rajshekhar sir should clarify, sir.
sir
No no I'm I'm
Raj,
sir my
clarifying, don't have
Rajshekhar sir disowned, sir.
experience
Then forest department owns, sir.
Rajasekhar, this your your problem.
It's a unique issue.
It is wild animal అంటే మీదే problem, ఇది forest department.
sir both of them disowned it sir when I requested because
Let us consider as a wild animal, then we'll uh, find a solution.
It is forest, sir. Last time we had this issue, sir, in Uravakonda only. మనం అప్పుడు we got those tranquilizer experts from Kerala and we shift them to the forest, sir. మనకి టూ త్రీ హండ్రెడ్ వచ్చినాయి సార్.
కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలనో, లేకపోతే ఇవన్నీ తీసుకుపోయి డీప్ ఫారెస్ట్లో వదిలిపెట్టి చేయడం ఒక యాంగిల్, లేకపోతే how to do it, we have to protect them.
Maybe we'll see with uh, for
but అసలు టెంపరీ మెజర్గా in coordination with Palnadu I want go for grass there sir. ఇప్పుడు ఆ ఫార్మర్స్కి కంపన్సేట్ చేయాలి సార్. ఎలాగైతే మనం డిజాస్టర్ వాళ్ళకి పర్ ఎకర్స్ కంపన్సేట్ ఇస్తాము, ఆ నాలుగు వందల ఎకరాలు కంపన్సేషన్ ఇస్తే అక్కడ గడ్డి పెంచితే అట్లీస్ట్ బాబు కొంచెం వరకు ఆగుతాయి గడ్డి తినుకుంటూ. మళ్ళీ ఇటువంటి టెంప్టేషన్ ఆపడానికి will go for the solar fencing sir. అది టెంపరీ సొల్యూషన్ అయితే కావాలి sir.
both, sir, ఒక forest department, animal husbandry కూర్చొని we'll come out with, I'll, I'll take it forward.
No ఒకటి కూర్చోడానికి వచ్చాను. Yeah, that is better. అవసరమైతే ఏమైనా ప్రొటెక్టెడ్ హిల్ ఒకటి క్రియేట్ చేసి అక్కడ ఏమైనా వదిలిపెట్టగలుగుతామా, ఏం చేయగలుగుతాం విత్ ఫాడర్ డెవలప్మెంట్ ఎవ్రీథింగ్. వీటికంతా ఫాడర్ డెవలప్మెంట్ కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటే ఊర్ల మీద తక్కువ వస్తాయి, అది లేనప్పుడు ఇంకా పొలం మీదకి వస్తాయి. ఈవెన్ ఇంకా వేరియస్ ఇవి ఉంటాయి అన్నీ కూడా. ఫారెస్ట్ అనిమల్స్ అన్నీ ఎప్పుడు ఫాడర్ లేదో అప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. Even elephants రావడానికి కూడా కారణం అది.
How, how much acreage it is uh, affecting? I mean, uh,
It is impacting around eight hundred acres sir.
eight hundred. How, how much, around how many farmers are getting affected because of?
Around four villages in Chand farmers వరకు త్రీ ఫిఫ్టీ ఫార్మర్స్ ఉన్నారు సార్ నాకు.
అంటే four villages sir total stretch in the Krishna river twenty five kilometer వస్తుంది సార్ మొత్తం ఆ ఆవులు వచ్చేది చూస్తే. ఆ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్కి సోలార్ ఫెన్సింగ్ అనుకున్నాము. బట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ మెయిన్లీ అదే ఫారెస్ట్ వాళ్ళు చేయాలా లేదా అనిమల్ హస్బెండరీ వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంచెం అయ్యాం sir. Sir coming back to monkey sir, it is increasing menace sir. Man conflict will be there. అంటే regular department the public is to go for culling which law does not allow for monkeys. On long run we need to have a policy at the panchayat level sir, where with the panchayat funds if panchayat can able to manage the capturing activity is concerned కొంచెం వరకు తగ్గుతుంది సార్. ఇది not only agriculture sir, వాళ్ళ పిల్లల మీద పడుతున్నాయి, ఈవెన్ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా బయట ఆరు పెట్టుకుంటే అది కూడా తినేస్తున్నాయి, డిస్టర్బ్ చేస్తున్నాయి. అది it's creating psychological problem also sir in coming days. That need to be holistically looked after sir.
Okay, మీరు వర్కౌట్ చేయండి దాన్ని.
Sir.
మీ ఇద్దరు forest and also animal husbandry, both of you can sit together brief.
And, and both, sir, and uh, mm, collectively it's one, one is about uh, monkeys, about wild cattle, and also street dogs.
మూడు
May, may, we'll coordinate and we'll find a, yeah.
yeah Panchayati Raj municipal administration కూడా సంబంధం కాబట్టి మూడు కోఆర్డినేట్ చేసి we to find a solution. ఉన్నాయి best practices you have to implement. ఇప్పుడు ఒక పని చేస్తాం. Anything brief, మీకు time అయిపోయింది.
Sir, uh, one small issue, sir. Actually, Nellore district.